విజయనగరం జిల్లా గజపతినగరం ప్రభుత్వ జూనియర్ కళాశాలలో మంత్రి కొండపల్లి శ్రీనివాస్ కాలేజీ విద్యార్థులకు డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనం కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు ఎంతో ముందు చూపుతో కాలేజీ విద్యార్థులకు మధ్యాహ్న భోజనాలు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. దీని వలన విద్యార్థులు మరింతగా చదువుల్లో రాణిస్తారని తెలిపారు. కాలేజీ విద్యార్థులకు మధ్యాహ్న భోజనం ఎంతగానో అవసరమని అన్నారు. అనంతరం కాలేజీ విద్యార్థులకు భోజనాలు వడ్డించారు. విద్యార్థులతో మంత్రి సహపంక్తి భోజనాలు చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి పడాల అరుణ, స్థానిక నాయకులు పివివి గోపాలరాజు, మక్కువ శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు.
ఈ చదువుకున్న టైంలోనే మీరు ఎంత పర్సంటేజ్, ఎంత బాగా చదువుకుంటారో అంత బాగా మీకు ఒక కాలేజ్, డిగ్రీ కాలేజ్లో కానీ ఇంజనీరింగ్ కాలేజ్లో కానీ మీకు సీట్లు వచ్చే అవకాశం ఉంటుంది. మీరు చదువుకున్న ఇంజనీరింగ్ అయితే ఇంజనీరింగ్, లేకపోతే మెడిసిన్ అయితే మెడిసిన్. అలాగే మీరు కావాల్సిన ఏదైతే ఫీల్డ్లో ఏ కాలేజీలో అయితే పూర్వం పురోగతి పెంచుకుందాం అనుకుంటారో అలాంటి కాలేజీలో సీట్ వచ్చేదానికి ఈ జూనియర్ కాలేజ్ చాలా ముఖ్యమైనది. మరి అలాంటి భవిష్యత్తు మీకు కల్పించాలని యువ నాయకులు నారా లోకేష్ గారు చదువుని ఇంకొంచెం జూనియర్ కాలేజ్కి ఇంకా స్పెషలైజ్డ్ ఎడ్యుకేషన్ తీసుకురావాలని కరికులం కూడా మార్చే ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు కరికులం కూడా ప్రైవేట్ కాలేజ్కి ధీటుగా నారాయణ కాలేజ్, నారాయణ గారు ఎవరైతే మినిస్టర్ గారు ఉన్నారో ఆయన దగ్గర సజెషన్స్ తీసుకొని కాలేజ్ తాలూకా కరికులం మారుస్తూ ఈరోజు భోజనం పథకం కూడా ఈరోజు అమలు చేస్తున్నారంటే మీ అందరి కోసం అని చెప్పడానికి మీ ఎటువంటి సందేహం లేదు. మీ భవిష్యత్తే రాష్ట్రం భవిష్యత్తు. ఈరోజు పిల్లలే రేపొద్దున్న రాష్ట్రానికి భవిష్యత్తు. మరి ఈరోజు మీరు ఎంత బాగా చదువుకొని ఎంత బాగా మీరు సెటిల్ అవుతారో మీరు రాష్ట్రానికి ఆస్తి కింద అవుతారు. అవునా? ఈరోజు నేను చదువుకున్నాను, నాకు చదువుకున్నాను కాబట్టి నాకు అవకాశం కల్పించారు గౌరవ ముఖ్యమంత్రి గారు. అలాగే మీరు బాగా చదువుకుంటే మరింత ఉన్నతమైన స్థితికి మీరు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఈరోజు చాలామంది పిల్లలు చూశాను, చాలా లైవ్లీగా ఉన్నారు, బాగున్నారు, సంతోషంగా ఉన్నారు. కానీ ఈ సంతోషం టైంలో కూడా మీరు మీ బాధ్యత మీకోసం గుర్తించుకోవాలి. తల్లిదండ్రుల కోసమో టీచర్ కోసం మీరు చదవకండి, మీకోసం చదువుకోండి. మీకోసం చదివితేనే మీ భవిష్యత్తు డిసైడ్ అవుతుంది. ఎందుకంటే ఈరోజు మీరు ఎంత బాగా పురోగతి వస్తారో ఈ కాలేజీ నుంచి అంత బాగా మీ ఫ్యూచర్ ఉంటుంది. ఈ టైం చాలా ఇంపార్టెంట్ అండ్ టైం. ఈ టైం సద్వినియోగం చేసుకొని రేపు కాలేజీల్లో మంచి ర్యాంకులు ఈ కాలేజీ నుంచి రావాలని కోరుకుంటున్నాను.